యోహానుసువార్త
యోహాను సువార్త
ఆరవ అధ్యాయము అరవై ఒకటవ వచనము నుండి
ఆరవ అధ్యాయము అరవై ఒకటవ వచనం
డెబ్భైవ వచనము వరకు.
డెబ్బైవ వచనం వరకు.
యేసు తన శిష్యులు దీనిని గూర్చి
యేసు తన శిష్యులు దీనిని గూర్చి
సనుగుకొనుచున్నారని
సనుగుకొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను,
తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీని వలన
దీని వలన
మీరు అభ్యంతరపడుచున్నారా?
మీరు అభ్యంతరపడుచున్నారా?
అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట
అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటుకు ఎక్కుట
మీరు చూచిన యెడల
మీరు చూచిన యెడల ఏమందురు?
ఏమందురు? ఆత్మయే
ఆత్మయే
జీవింపజేయుచున్నది,
జీవింపజేయుచున్నది, శరీరము
శరీరము కేవలము నిష్ప్రయోజనము.
కేవలం నిష్ప్రయోజనం.
నేను మీతో చెప్పియున్న మాటలు
నేను మీతో చెప్పిన
ఆత్మయు
ఆత్మయు
జీవమునై ఉన్నవి గాని
జీవమై
మీలో విశ్వసించని వారు కొందరున్నారని
మీలో విశ్వసించిన వారు కొందరున్నారని
కొందరున్నారని
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.
విశ్వసించని వారెవరో,
విశ్వసించని
వారెవరో,
తన్ను అప్పగింపబోవు వాడెవడో
తన అప్పగింపులో వాడెవడో
మొదటి నుండి యేసునకు తెలియను.
మొదటి నుండి యేసునకు తెలియను.
మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడకుంటే
మరియు ఆయన తండ్రి చేత వారికి కృప అనుగ్రహింపబడకుంటే
ఎవడునూ నా యొద్దకు రాలేడని
ఎవడునూ నా యొద్దకు రాలేడని
ఈ హేతువును బట్టి మీతో చెప్పితిననెను.
ఈ హేతువును బట్టి మీతో చెప్తున్నాను.
అప్పటి నుండి
అప్పటి నుండి
ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి
అతని శిష్యులు
అనేకులు
మరి ఎన్నడును
మరి
ఎన్నడూను అతని
ఆయనను వెంబడింపలేదు.
ఆయనను వెంబడింపలేదు.
కాబట్టి యేసు,
కాబట్టి యేసు, మీరు కూడా
మీరు కూడా వెళ్ళిపోవలనని ఉన్నారా
వెళ్ళిపోవాలని ఉన్నారా అని అడుగు
అని పన్నెండు మందిని అడుగగా
అని పన్నెండు మందిని అడగగా సీమోను పేతురు, ప్రభువా,
సీమోను పేతురు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము?
ఎవరి యొద్దకు వెళుదుము?
నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు.
నీవే నిత్య జీవపు మాటలు గలవాడు.
నీవే దేవుని పరిశుద్ధుడవని
నీవే దేవుని పరిశుద్ధుడవని
మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని
విశ్వసించి
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
అందుకు యేసు, నేను మిమ్మను పన్నెండుగురిని
నేను
ఏర్పరచుకొనలేదా?
లేదా?
మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పెను.
మీలో ఒకడు సాతాను అని ఒకడితో చెప్పెను. అతను ఇస్కరియోతు.